Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో భాగ్యం వల్లి అతిపెద్ద కుట్రకి ప్లాన్ చేస్తే మరి రామరాజు సంచలన నిర్ణయంతో కుక్కిన పేనులా పడి ఉన్న భాగ్యం మరి చందు విషయంలో వల్లి పెద్ద తప్పు చేసిందా? మరి చందు మనసుని గాయపరిచిందా? వ్రతం రోజు చందు వల్లి మధ్య ఏం జరిగింది? అలాగే మరి ప్రేమ తీసుకున్న నిర్ణయంతో అంతులేని ఆనందంలో ధీరజ్. మరి ఇట్లా ఇంటిలో ఆనందాలు వెల్లివిరియాలని, ప్రేమ ధీరజ్లు మంచిగా ఒకరినొకరు అర్థం చేసుకోవాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి చాలా వరి అవుతూ ఉంటాడు ధీరజ్, టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎందుకంటే తను ఎంతగానో ప్రేమగా మరి మరి తన భార్యకి ఒక కానుక తీసుకొచ్చి ఇచ్చినందుకు ప్రేమ ఆ చీరని విసిరికొట్టింది కదా, ఖచ్చితంగా వ్రతానికి కట్టుకుంటుందా లేదా, కట్టుకుంటుందా లేదా, నలుగురిలో నా పరువు నిలబెడుతుందా లేదా అని పాపం టెన్షన్ పడుతూ ఉంటాడు. కానీ ప్రేమ మాత్రం మరి ధీరజ్ ఇచ్చిన చీరని అపురూపమైన కానుకగా ఫీల్ అవుతుంది. తను ఇన్నర్ ఫీలింగ్ ధీరజ్ అంటే తనకు అంతులేని ప్రేమ. ఆ ప్రేమని బయటకు పెడదాము అంటే ఎప్పటికప్పుడు ధీరజ్ ఎట్లా ప్రవర్తిస్తున్నాడో తనకు అర్థం కావట్లేదు. కానీ పెళ్ళైన మొదటి సంవత్సరమే తనకి తన భర్త తనకి కానుక ఇచ్చిన చీర ఎందుకు కట్టుకోదు? చాలా ఇష్టపడుతున్న ధీరజ్ ఇచ్చిన చీరను కట్టుకోదా? కట్టుకుని చక్కగా రెడీ అయ్యి మరి పూలు పట్టుకుని తీసుకుని వస్తూ ఉండగా ధీరజ్ ఎదురుగా వచ్చి తనని చూసి మురిసిపోతూ ఉంటాడు. మాట్లాడాలి అనుకుంటాడు, మాటలు రావు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రేమ చేసిన పనికి. మరి ప్రేమ చీర కట్టుకోదు అనుకుంటే కట్టుకుని వచ్చింది కదా, ఇంకా తనకి మనసులో బాధంతా పటాపంచలైపోతుంది. ప్రేమ వెనకాల నడుచుకుంటూ వెళ్తాడు. ఏంట్రా ఏంటి వస్తున్నావు అని చెప్పి అనగానే, ఏ చీర మాత్రం చాలా అదిరిపోయింది తెలుసా అనగానే, తెలుసు అది మా వారి సెలెక్షన్ కదా అని చెప్పేసి అంటుంది. అప్పటికి కూడా ఏంటి అంటాడు. నీది ట్యూబ్లైట్ రా, వెంటనే చెప్పిన వెంటనే వెలగవు అని చెప్పేసి అంటుంది. ఏదైనా నీకు రెండు చేతులు పట్టుకుని thanks చెప్పాలనుంది అనగానే, అంటే ఏంటి ఈ పూలు ఎక్కడ పెట్టాలి అని చెప్పేసి అంటుంది. నీతో మాట్లాడాలి ప్రేమ అని చెప్పి అనగానే, ఏ చీర కట్టుకున్నాక అంతులేని ప్రేమేదో పలకపోసేస్తున్నావు అనగానే, కాదే నువ్వెప్పుడు రాక్షసులాగా మాట్లాడకు, నా మనసులో మాటను కూడా మాట్లాడనివ్వవా, ఏదైనా ఆనందం వచ్చినప్పుడు చెప్పనివ్వవా అని చెప్పేసి అంటాడు. సర్లే తర్వాత మాట్లాడదు గాని ఇప్పుడు వ్రతం దగ్గర అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కదా అని చెప్పేసి అంటుంది. సర్లే వెళ్ళు అని చెప్పి అనగానే అప్పుడే మరి వల్లీని చూసిన చందు ఒక్కసారిగా మనసులో కలుక్కుమంటుంది. తన భార్యకి చాలా ఆనందంగా మరి చీర కొనిపెడితే కట్టుకోకుండా వేరే చీరలో చూసేసరికి చందు మనసు కొంచెం బాధ కలుగుతుంది. ఇద్దరూ తనతో పాటున్న ప్రేమ నర్మద తమ్ముళ్ళు కొన్న చీరలు కట్టుకుని వచ్చారే, నా భార్య పెద్ద కోడలయ్యుండి నాకేం విలువిచ్చింది, నేను కొన్న చీరను కాదని తను వేరే చీరలో వచ్చింది. వల్లి చేసింది ఇదేం బాగాలేదు, కానీ పండగ రోజే నన్ను డిసప్పాయింట్ చేసింది. వల్లి ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. చెప్పుకుంటే సిగ్గుచేటు, తమ్ముళ్ళ ముందు నా పరువు పోయింది, వాళ్ళు సెలెక్ట్ చేసిన చీర కట్టుకోలేదు అని చెప్పేసి ఇంకా మొహం అంతా కూడా చాలా వెల్తిగా పెట్టేసుకుంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి వచ్చిన ధీరజ్ సాగరు, ఏంట్రా అన్నయ్య ఇందాకంతా చెంగు చెంగుమంటూ పరిగెత్తే లేడి పిల్లలా ఉండేవాడివి నువ్వు ఒక్కసారిగా మాడిపోయినట్టుగా మొహం పెట్టుకున్నావు, ఏమైందిరా అని చెప్పి అనగానే ధీరజ్ ఒక్కసారిగా అన్నయ్య బాధ ఏంటో నాకు అర్థమైంది అన్నయ్య అని చెప్పేసి అంటాడు. ఏంట్రా ఎందుకు బాధపడుతున్నాడు అనగానే, పాపంరా అన్నయ్య అని చెప్పేసి అంటాడు. ఎవరితో చెప్పుకోడ్రా వాడికి వచ్చిన కష్టం, వాడు ఫస్ట్ నుంచి ఇంతే కదా, మనసులోనే దాచేసుకుంటాడు. సాగర్ అంటాడు. నీకేం అర్థమైందో నాకు చెప్పరా అనగానే, అన్నయ్య నిన్న మనం షాపింగ్ మాల్లో వదినకి ఏ చీర సెలెక్ట్ చేసాం అని చెప్పి అనగానే, అదేరా పీచ్ కలర్ది వదినకి బాగుంటుందని చెప్పాం కదా, అన్నయ్య కూడా మనం చెప్పినట్టే తీసుకున్నాడు కదా. అవును కదా, మరి వదిన చూడు ఏ కలర్ శారీలో వచ్చిందో, స్కై కలర్ శారీ కట్టుకుంది అని చెప్పి అనగానే, నిజమేరా వల్లి వదినందుకు ఇలా చేసింది, అన్నయ్య ఎంతో అపురూపంగా ఇచ్చిన కానుకని కట్టుకోకుండా ఎందుకట్లా అన్నయ్య మనసుని గాయపరిచింది. అయినా ఫస్ట్ నుంచి చూస్తున్నాను, ప్రేమ నర్మదలక కాదురా వల్లి వదిన, తనేంటో డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంట్లో ఏది కూడా ప్రశాంతంగా స్మూత్గా వెళ్తున్నప్పుడు ఏదో ఒక అడ్డుకట్ట వేస్తూ ఉంటుంది అనగానే, అవునరా ఇప్పుడు కూడా ఏదో చెయ్యాలనే చూస్తుందేమోనని ఆమె ముఖంలో నాకు అర్థమవుతుంది. పక్కనే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ అమ్మ కూడా వచ్చింది. ఈ వ్రతం రోజున ఎలాంటి కళంకాలు తీసుకొస్తారో మహానుభావురాళ్ళు ఇద్దరు కూడా అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు.
వాళ్ళిద్దరు ఏం తీసుకొచ్చినా నా భార్య రాక్షసి, పిల్ల రాక్షసి ఉంది కదా ప్రేమ, వదిన నర్మద ఇద్దరు కూడా అస్సలేం ఊరుకోరు. చెంపదెబ్బ లాంటి ప్రశ్న ఆన్సర్లే ఇస్తూ ఉంటారు. వీళ్ళిద్దరికీ వాళ్ళిద్దరు అస్సలు పడరు అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుని అసలు ఏం జరిగిద్దో ఏంటో. అమ్మా నాన్న అయితే మనసు విప్పి మాట్లాడుకుని ఒకరికొకరు చాలా ఆప్యాయంగా మాట్లాడుకున్నారు. ఇన్ని సంవత్సరాలకి తర్వాత గొడవ పడ్డ తర్వాత వాళ్ళు చక్కగా మళ్ళీ ఎప్పటిలాగానే ప్రశాంతంగా ఉన్నారు. కానీ వ్రతం మంచిగా జరిగిపోతే బాగుండు, పదరా అందరం పీటల మీదకి అదే స్టేజ్ మీదకి వెళ్దాం అని చెప్పేసి ముగ్గురు వస్తున్నా చాలా బాధాకరంగా మొహం పెడతాడు చందు. అరే అన్నయ్య ఏంట్రా నువ్వు ఏంటి అని చెప్పి ఆట పట్టిస్తున్నా కానీ కొంచెం ముభావంగానే ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా స్టేజ్ మీదకి మరి పంతులు గారు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే నర్మదా ప్రేమ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అక్క నీ చీర బాగుంది, అక్క చెల్లి నీ చీర కూడా బాగుంది, సేమ్ పించ్ కలర్. లేదక్క కొంచెం తేడా ఉంది అని చెప్పి అనగానే, ఇంతకీ ఏంటి మీ ఆయనే సెలెక్ట్ చేశాడా నీ చీర అని చెప్పి అనగానే, అదేంటో అక్క అలా అంటావు, ధీరజే సెలెక్ట్ చేశాడంట. అయితే నాకు మాత్రం ఇదిగో బావగారు మరిది గారు ఇద్దరు సెలెక్ట్ చేశారంట, నాకైతే నచ్చింది, సూపర్ ఉంది అని చెప్పేసి అనగానే, బల్లి అక్క ఏంటో బావగారు తెచ్చిన చీర కట్టుకోలేదక్క అని చెప్పి అంటుంది. ఇంకా కొరకొర చూస్తూ మింగేసినట్టుగా గొడవ పెట్టాలని మరి ప్లానింగ్లో ఉన్న వల్లి వాళ్ళిద్దరి వంక ఎలా చూస్తుందంటే నమిలి మింగేద్దామా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇంకా నర్మద కూడా ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి అనగానే, ఏ చూడొద్దా, కళ్ళు కుట్టేసుకోమంటావా అని చెప్పేసి అంటుంది. చూడలేకపోతే మా అందాన్ని కళ్ళు కుట్టుకుంటేనే బాగుంటుంది, లేదంటే గుడ్డివాళ్ళలాగా కళ్ళజోడైనా పెట్టుకుంటే బాగుంటుంది. ఏ నర్మదా ఏంటి గౌరవం లేకుండా అలా మాట్లాడుతావు అనగానే అప్పుడే అక్కడికి భాగ్యం వస్తుంది. రావడంతోనే భాగ్యం, చూసావా ఎలా మాట్లాడుతుందో, నిన్ను మెసలనివ్వటం లేదు వీళ్ళిద్దరు కలిసి. వీళ్ళిద్దరికీ నేను చెప్పాను కదా ఆ ప్లానే ప్లాన్ చెయ్యి, అప్పుడు వీళ్ళిద్దరు కూడా ఇంట్లో ఓ మూలన పడి ఉంటారు. వల్లి అర్థమైంది కదా, మీ మామయ్య గారి దగ్గరే పెట్టు అని చెప్పేసి ఎక్కిస్తూ ఉంటుంది పక్క నుంచి. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు, వేదవతి, కొడుకులు అందరూ కూడా అక్కడికి రావడంతో భాగ్యం ఇంకా కోపంతో చూస్తూ ఉంటే వేదవతికి అర్థమైపోతుంది వీళ్ళు ఏదో గొడవ పెట్టాలని చూస్తున్నారు నని. ఇంకా పంతులు గారు వ్రతానికి సమయానికి టైం అయిపోతుంది కదా, ఏంటి ఇంకా స్టార్ట్ చేయటం లేదు అనగానే, చూడండమ్మా ఎప్పుడు ఆనవాయితీగా పీటల మీద ఎవరైతే కూర్చుంటారో వాళ్ళే కూర్చోండమ్మా అనగానే రామరాజు అడుగు ముందుకు వేస్తాడు. ఇంకా పెద్ద కోడలు, మావయ్య గారు నేను పెద్ద కోడల్ని కదా మావయ్య గారు, నేనే కూర్చుంటాను అని చెప్పి మొహం ఇది లేకుండా అలా అడిగేసరికి ఒక్కసారిగా ఇంటిల్లి పది షాక్ అవుతారు. ముఖ్యంగా చందు కూడా. అసలు ఎప్పుడు కూడా అమ్మా నాన్న కూర్చుంటారు, మధ్యలో ఈ వల్లి ఏంటి బాంబు పేల్చింది, అయినా ఓ పద్ధతి పాడు లేకుండా బిహేవ్ చేస్తుంది. ఇలా మాట్లాడితే కష్టం. ఇంకా వెంటనే చందు, ఏ వల్లి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కూర్చోవడం ఏంటి? నువ్వు కూర్చుంటే నేను కూర్చోవద్దా? అదేంటి అల్లుడు గారు, ఆ అమ్మాయి అంత ఇష్టంగా అడుగుతూ ఉంటే పీటల మీద కూర్చోడానికి ఏమైందండి? ఆ వరలక్ష్మి వ్రతం మొత్తం కటాక్షం అంతా మీ మీదే వస్తుంది అని చెప్పి అనగానే, అంటే ఏంటండి, ఏంటి మీ అర్థం? మీరే కూర్చోవాలనుకుంటే మరి అందరికంటే పెద్దవాళ్ళు అత్తయ్య మావయ్య ఏమైపోతారు? వాళ్ళు కదా ఎప్పుడు కూర్చుంటారు అని నర్మద అడుగుతూ ఉంటుంది. అమ్మ బాబోయ్, ఇదేదో రచ్చరచ్చ అయ్యేటట్టే ఉంది, జుట్లు పట్టుకుని పీక్కుంటారా ఏంటి అని చెప్పి వేదవతి ఇంకా, అమ్మ నర్మదా నువ్వు ఆగు, నేను మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది. మరేంటత్తయ్య, తను పెద్ద కోడలు పెద్ద కోడలు అని చెప్పి ఓ బిల్డప్ ఇచ్చుకుంటుంది కానీ వ్రతంలో ఎప్పుడు మీరే కదా కూర్చుంటారు. అవునమ్మా. అయితే వెంటనే భాగ్యం వచ్చి, చూడమ్మాయి నువ్వు ఎక్కువ తక్కువ నా కూతుర్ని చేసి మాట్లాడకు, అమర్యాదగా మాట్లాడితే పద్ధతిగా ఉండదు. అసలు ఏంటనుకుంటున్నావు, నా కూతురు ఏమైనా లేచిపోయి వచ్చి పెళ్లి చేసుకుందా ఏంటి? ఈ ఇంట్లో ఆకాశం అంత పందిరేసి భూదేవి అంత ఇది చేసి పెళ్లి చేశారు. అలాంటి నా కూతురు పీటల మీద కూర్చుంటాననింది. అంతలోకే నువ్వు వచ్చి ముందుకు వస్తావేంటి? అయినా నా కూతుర్ని మీరు అస్సలు గెలవనివ్వటం లేదు. ఇంటి పెత్తనం ఇచ్చినా కానీ వెనక్కి తీసుకునేలాగా చేశారు. ఇప్పుడు కూడా నా కూతురికి అవమానపరుస్తున్నారు. చూడండి అన్నయ్య గారు, ఒక్క నిమిషం కూడా ఇక్కడ మేము ఉండదలుచుకోలేదండి. నా కూతుర్ని తీసుకుని నేను వెళ్ళిపోతాను. అయినా తనేం కోరుకుంది? పీటల మీద కూర్చుంటాను అడిగింది. తప్పేముంది? అయినా పెద్దోళ్ళు మీరేదో చెప్తారు కదా, మీరు చెప్పనివ్వకుండా ఈ నర్మదా ఈ ప్రేమకి ఎంత నోరెక్కువో. అయినా తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వకుండా లెక్కలేని పెళ్ళిళ్ళు చేసుకున్నారు. వీళ్ళకేం తెలుస్తాయి పద్ధతులు పాళ్ళు సంస్కారమును? అందుకనే నా కూతుర్ని పెద్ద కోడలను కూడా లెక్క చేయకుండా ఎంత మాట పడితే అంత మాటే అంటున్నారు. ఇలాగైతే నా కూతురు భరించలేదండి. ఇంతకాలం నేను చూసుకో ఇంట్లో ఉన్నాను కాబట్టి తెలియలేదు. ఇంట్లో వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. వీళ్ళిద్దరూ ఒకటి అయిపోయారు. నా కూతుర్ని ఏకాకం చేసేస్తున్నారు. ఏం వదిన గారు, మీరు చూస్తున్నారు కదా, అత్తగారుగా మీరు ఒక మాట మాట్లాడరు. ఏం మాట్లాడతారులే, ఆ నర్మదా నీ నోరు కుట్టేస్తా ఉంటది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే రామరాజు, అమ్మా భాగ్యం నువ్వు ఆగు, అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థం పర్థం ఉందా? అసలు వాళ్ళేం మాట్లాడారు, నువ్వేం మాట్లాడుతున్నావు? అయినా ఇదేం పద్ధతిగా లేదు. వరలక్ష్మి వ్రతం రోజున ఇలా మాట్లాడతావేంటి? నీ కూతుర్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోతావు? తీసుకెళ్ళిపోవాలంటే ఒక పెద్ద వింతేమీ కాదు. ఆడపిల్లకి భర్తింట్లోనే గౌరవం. ఎన్ని మాటలన్నా ఎన్ని చేసినా కాపురాన్ని నిలబెట్టుకోవాలి. కానీ ఇక్కడ నీ కూతురికి ఏం అవమానం జరగటం లేదు. అందరూ మంచిగా కూర్చుని వ్రతం చేసుకుందామంటే నా కూతుర్ని తీసుకెళ్ళిపోతానంటావేంటి? నువ్వు తల్లివేనా? కూతురు మారం చేసి వద్దు నేను ఉండను అని అంటే బుద్ధి చెప్పి అత్తింట్లో ఉంచాలి. అలాంటిది పద్దాక పుట్టింటికి తీసుకెళ్ళిపోతాను పుట్టింటికి తీసుకెళ్ళిపోతానంటే ఎంతలోకి నువ్వు తీసుకెళ్ళిపోతే తీసుకెళ్ళిపోమని చెప్పి అంటాము, కానీ ఇది పద్ధతి కాదు. హస్ బాబోయ్ హస్ బాబోయ్, ఏమంటున్నారు మీరు కూడా అర్థం చేసుకోవట్లేదు అన్నయ్య గారు, నేనేం తప్పుగా మాట్లాడలేదు, నువ్వు ఆగమ్మా అని చెప్పేసి అంటుంది వేదవతి. అసలు ఆయన ఏం చెప్తారో వినకుండా మీలో మీరే రచ్చ చేసుకుంటారేంటి అనగానే రామరాజు ఒక నిర్ణయం తీసుకుంటాడు. వెంటనే, చూడండి పంతులు గారు, ఈరోజు పీటల మీద నా ముగ్గురు కొడుకులు కూర్చుంటారు అనగానే, శభాష్ రామరాజు గారు, ఇలా అందరూ కూర్చోవచ్చండి, చక్కగా పీటల మీద ఎవరికి వాళ్ళు ఎవరి పీటల మీద వాళ్ళు కూర్చుని చక్కగా పూజ చేసుకోవచ్చు, ఒకళ్ళే కూర్చోవాలని లేదు, పెద్ద కోడలు చేసుకోవాలని లేదు అని చెప్పి మీరు పెద్దవాళ్ళుగా ముందు మీరు పీటల మీద కూర్చోండి, మీ తర్వాత పెద్ద చిన్న వరుసలో వాళ్ళు కూర్చుంటారు. చాలా అద్భుతంగా ఉందయ్యా ఐడియా, చాలా బాగుంది, చూడముచ్చటగా ఉన్నారు జంటలంతా, ఈ గొడవలన్నీ ఎందుకండి, పులిస్టాప్ పెట్టి చక్కగా పూజ చేసుకోండి అని చెప్పేసి అనగానే ఇంకా భాగ్యానికి దిమ్మ తిరిగిపోతుంది. తను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు మొత్తానికి నర్మదా ప్రేమని కించపరిచి అవమానపరిచి వాళ్ళకి కన్నీరు పెట్టించాలని చూసిన భాగ్యంకి వల్లికి మరి దేవుడే రామరాజు రూపంలో వచ్చి షాక్ ఇచ్చాడా అంటే మరి అతిపెద్ద షాక్ తగిలింది. ఈ లోపల కొర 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 మండిపోతూ ఉంటుంది. ఇంకా చందు వచ్చి, ఏ వల్లి ఏంటి నాన్నగారు చెప్పారు కదా, ఇంకా మొహం అలా పెట్టావు, వచ్చి కూర్చో అని చెప్పేసి అంటాడు. ఇంకా పక్కనే ధీరజ్ పక్కనే ప్రేమ కూర్చుంటుంది. ఇంకా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. నిజంగా వాళ్ళ పెళ్లిలో కూడా వాళ్ళకంత ఆనందం ఉందో లేదో చెప్పలేం, కానీ ప్రేమ అంతులేని ఆనందంతో మురిసిపోతూ ఉంటుంది. ఇంకా పక్కనే కూర్చున్న ధీరజ్ని, ఏంటి ఏదో మాట్లాడాలన్నావుగా చెప్పు అనంగానే, ఇప్పుడా ఇక్కడ అని చెప్పేసి అంటాడు. ఏమైంది, ఇందాకేదో చెప్పాలన్నావు కదా, చెప్తాను కానీ వ్రతం అయిపోయిన తర్వాత అని చెప్పేసి అంటాడు. తిక్క శంకరయ్య ఎప్పుడు ఎలా మాట్లాడతాడో వీడికి అర్థం కాదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంకా పంతులు గారు, అమ్మా చిన్న కోడలు చిన్న కొడుకు ఏం మాట్లాడుకుంటున్నారు, సైలెంట్గా ఉండాలి అని చెప్పి అనగానే ఇంకా సరే పంతులు గారు అని సర్దుకుంటూ కూర్చుంటారు. ఇంకా వరలక్ష్మి వ్రత పూజ మొదలు పెడతారు పంతులు గారు. గోత్రనామాలతో పేర్లు చెప్పుకుని పూజను మొదలు పెట్టేసరికి ఇంకా అందరూ కూడా చాలా సంతోషంగా చేసుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే చందు వల్లీల మధ్య మాత్రం పెద్ద గోడనే ఏర్పడిందని చెప్పుకోవాలి. ఎందుకంటే వల్లి అతిపెద్ద తప్పేంటంటే మరి తను ఇచ్చిన చీరని కట్టుకోకుండా మొదటి వరలక్ష్మి వ్రతాన్ని తను ధిక్కరించినట్టుగా చేసి భర్తని అవమానపరిచింది. మరి ఈ పూజలో అంతరార్థం ఏంటి?
అసలు వరలక్ష్మి వ్రతం అంటే ముందు భర్తని గౌరవించి భర్త ఆశీర్వాదం తీసుకుని భర్త కాళ్ళకి నమస్కరించుకోవడమే పరమావధి. అలాంటి వ్రతంలో భర్తని నొప్పించి ఒప్పించకుండా తన మనసుని గాయపరిచిన వల్లికి మరి శుభం ఎలా జరుగుతుంది? తనకి మాత్రం వ్రతంలో చుక్కెదురవుతుంది. మరి ఎలా అయిందన్నది ఇప్పుడు చూద్దాం. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మదా సాగర్లు ఇద్దరు కూర్చుని వాళ్ళిద్దరికి ఇచ్చిన తోరణాలు కట్టుకుంటూ పూజ చేసిన తర్వాత, ఏ నర్మదా, నువ్వు మాత్రం వరలక్ష్మీదేవి వరాలు కురిపించే వరాల జల్లులా ఉన్నావు, అద్భుతంగా ఉన్నావు. అసలు నా పూజ వంక అమ్మవారి వంక చూడలేకపోతున్నా, నిన్నే చూడాలనిపిస్తుంది అని చెప్పి అనగానే, ఇదిగో ఇప్పుడే వాళ్ళిద్దరినీ మాట్లాడొద్దన్నారు పంతులు గారు. షూ సైలెంట్గా ఉండు అని చెప్పేసి అనగానే ఇంకా సరేనే అని చెప్పేసి సైలెంట్ అవుతాడు. ఇంకా వీళ్ళందరూ జంటలు జంటలుగా అలా పూజలు చేసుకుంటూ ఉంటే తిరుపతికి కనుల పండుగగా ఉంటుంది. ముఖ్యంగా అక్కా బావ 28 సంవత్సరాలుగా ఈ వ్రతాన్ని చాలా అద్భుతంగా చేస్తున్నారు. కానీ ఎప్పుడు ఇలాంటి గొడవ రాలేదు. మధ్యలో ఈ ఇడ్లీ బాబాయ్ వాళ్ళ పని కారణంగా ఎంతో కొంత డిస్టర్బెన్స్ జరిగింది అని చెప్పి అనుకునే లోపల ఇంకా కామాక్షి వాళ్ళ ఆయన కూడా అలాగే కూర్చుని పూజ చేసుకుంటూ ఉంటారు. పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇవ్వమని చెప్పి ఆడపిల్లలకి చెప్పంగానే ఇంకా కామాక్షి ఇద్దరు ఆడపిల్లలు వచ్చి హారతి ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఓ మంచి పాట పాడమనగానే ప్రేమ మంచిగా ఒక పాట పాడుతుంది. ఆ పాటను చూసి ధీరజ్ చాలా మురిసిపోతాడు. తనలో ఆ పాటలో తనే అన్నట్టుగా ఊహించుకుంటాడు. నిజంగా ఆల్రౌండర్ ఈ ప్రేమ. డ్యాన్స్ వచ్చు, పాటలొచ్చు, మళ్ళా చదువుతుంది బాగా, అన్నీ వచ్చు. దీని ముందు నేను దిగదుడిపే, ఏదో చేసుకుంది కానీ పెళ్ళి నేను దీనికి అసలు సెట్ కాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఏరా ఏంటి పాట బాగా పాడానా మంగళహారతి అని చెప్పి అనగానే, అద్భుతం, అసలు తిరుగులేదనుకో, నువ్వు పాడితే బాగుండకుండా ఉంటుందా, ఏంట్రా మొదటిసారి నన్ను పొగుడుతున్నట్టున్నావు అనగానే, పొగట్టమా, ఎత్తుకుని గిరగిరా తిప్పేయాలన్నంత ఆనందంగా ఉంది. అవునా బాబోయ్, ఏంట్రా అంతగా నేను పాడిన పాట నీ మనసుకు వెళ్ళిందా? బాగా వెళ్ళింది, అయినా చెప్పలేను అని చెప్పేసి అనుకున్న తర్వాత ఇంకా పూజ అంతా అయిన తర్వాత పంతులు గారు అక్షంతలు ఇచ్చి ఎవరి భర్తలకి వాళ్ళకి కాళ్ళకి ఇచ్చి నమస్కరించుకోమని చెప్పి చెప్తారు. ఇంకా అక్కడ ఉన్న రామరాజు వేదవతి నెమ్మదిగా పూజ అయిన తర్వాత మరి అక్షంతలు తీసుకుని వేదవతి, ఏమండి నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి అక్షంతలు ఇస్తుంది. ఇంకా రామరాజు దీర్ఘసుమంగళి బావా అని చెప్పి ఆశీర్వదించిన తర్వాత ఇంకా బుజ్జమ్మ వెంటనే ఆనందంతో పదండి భోజనాలకి ఏర్పాటు చేస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి చందు ఇద్దరు వాళ్ళ రూమ్లోకి వెళ్తారు. వెళ్ళంగానే వల్లి అక్షంతలు ఇచ్చి బా నన్ను ఆశీర్వదించు బా అని చెప్పేసి అంటుంది. ఆ అక్షంతలు తీసుకుని పక్కన పెట్టేస్తాడు చందు. ఏంటి బా నన్ను ఆశీర్వదించమంటే పక్కన పెట్టేసావేంటి బా, నేనంటే నీకు ఇష్టం లేదా అని చెప్పి అడుగుతుంది.
ఇంకా సైలెంట్గా ఉంటాడు. ఏంటి బా పండగ పూట అలా అలా చేస్తావా అని చెప్పి అంటుంది. చూడు వల్లి, పండగ పూట నేను చేయటం కాదు, నువ్వే నన్ను బాధ పెట్టావు అని చెప్పి అంటాడు. నేనేం చేశాను బా, నేను బాధేం పెట్టాను? నువ్వంటే ప్రేమగా ఉంటున్నాను. అసలు వీళ్ళందరూ నన్ను లెక్క చేయకపోయినా నువ్వంటే ఇష్టమయ్యే ఇంట్లో ఉంటున్నాను. అలాంటిది నువ్వే నాకు అక్షంత లేకుండా నన్ను బాధ పెడతావా అనగానే, చూడు వల్లి, భార్యాభర్తలంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. నా తమ్ముళ్ళ ముందు నన్ను నువ్వు అవమానపరిచావు కదా అని చెప్పి అడుగుతాడు. ఏంటి బా, నేను అవమానపరచడం ఏంటి? ఎందుకలా ఎప్పుడు ఎందుకు చేస్తాను? నువ్వు చేయడం కాదు, చేసేసావు. నేను నా తమ్ముళ్ళు సెలెక్ట్ చేసిన చీరని నీకు కానుకగా ఇచ్చాను, కానీ నువ్వు అది కట్టుకోలేదు. అప్పుడు వాళ్ళిద్దరు తోటికోడలిద్దరూ వాళ్ళ భర్తలు తెచ్చిన చీర కట్టుకుని నువ్వు కట్టుకోకపోతే అక్కడ ఎంత ప్రేమున్నా ఏంటి లాభం? అయినా వల్లి నిన్ను ఇలా అనుకోలేదు, ఏదో అమాయకత్వంగా ఉంటావు, మనసులో కల్మషమే ఉండదు, బయటకే మాట్లాడేస్తావు, అలా గొడవలు వచ్చేస్తున్నాయని చెప్పేసి అనుకున్నాను, కానీ నీ మనసులో ఇంత పెట్టుకున్నావా అని చెప్పి అంటాడు. అవును పెట్టుకున్నాను, ఎందుకంటే మొదటిసారి నాకు వ్రతంగా చీర కొంటున్నప్పుడు నీకు సెలెక్షన్ రాదా? నువ్వు సెలెక్ట్ చేయలేవా? మీ తమ్ముళ్ళు సెలెక్ట్ చేయడం ఏంటి? అయినా మీ తమ్ముళ్ళు సెలెక్ట్ చేసిన చీర నేను కట్టుకోవడం ఏంటి అని అడుగుతుంది. శభాష్ వల్లి, మనసులో కుట్రా కుతంత్రం బాగానే బయట పెట్టావు. తమ్ముళ్ళంటే కొడుకులతో సమానం, వాళ్ళు నాకు సెలెక్షన్ రాకపోతే చేశారు, అలాంటి వాళ్ళు సెలెక్ట్ చేస్తే కట్టుకోవా? మరి నర్మద ఎలా కట్టుకుంది? ఏమో నర్మద ఎందుకు కట్టుకుందో నాకు తెలీదు, నాకైతే నచ్చలేదు బా, నువ్వు సెలెక్ట్ చేస్తే నేను కట్టుకునేదాన్ని అని చెప్పి అంటుంది. అవును కదా, మరి ఇంకెందుకు? నా మాటకు విలువ లేనప్పుడు, నా మాటకు గౌరవం లేనప్పుడు నేను వేసే అక్షంతలకి ఏం గౌరవం ఉంటుంది వల్లి? పర్వాలేదులే, వెయ్యక్కర్లేదు, నువ్వు నీకులాగానే ఉండు అని చెప్పేసి గొడవ పడుతూ ఉంటుంది. అస్ బాబోయ్ బాబోయ్, కూతురు అల్లుడి మీద పెద్ద గొడవ జరిగిపోతుంది. అసలు ఏం చేసింది వల్లి? ఎంత ఎక్కల పని చేసింది ఇది? ఎప్పుడైనా భర్తతో ప్రేమగా ఉండాలి, భర్త మనసు గెలుచుకుంటేనే ఎదుటోళ్ళతో గొడవ పడితే మనం గెలుస్తాం, అంతే తప్ప ఇలా ఇదేంటిది, నేను ఒకటి తెలిస్తే వీళ్ళిద్దరు ఒకటి తలుస్తున్నారు. అమ్మ వల్లి అనంగానే లోపలికి వెళ్ళంగానే, చూడండి అత్తయ్య గారు, మీ అమ్మాయి ఏం చేసిందో మీరైనా చెప్పండి అనుకుంటూ బయటకు వస్తాడు. అస్ బాబోయ్ అస్ బాబోయ్, ఏంటమ్మా వల్లి, ఏం జరిగింది? అల్లుడు గారు అంత కోపంగా వెళ్ళిపోయారు అనంగానే, చూడమ్మా ఎలాగంటే అక్షంతలు ఏమని ఇస్తే ఆశీర్వదించకుండా వెళ్ళిపోయారు. తప్పమ్మా, అలా చేసుకోకూడదు, కన్నీళ్ళు జీవితాంతం కార్చడం అయిపోతుంది. అయినా నేను ఆ నర్మదా ప్రేమ కన్నీళ్ళు చూడాలనుకున్నాను కానీ నీ కన్నీళ్ళు చూస్తానని అసలు అనుకోలేదు.
ఏటిది వల్లి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, లేమ్మా లే అని చెప్పేసి కన్నీళ్లు తుడుస్తూ, ఇలా ఎందుకు ఏడుస్తున్నావే వల్లి, నాకు బాధగా ఉంది అని చెప్పి అనగానే, చూడమ్మా అక్షంత లేకుండా ఎలా వెళ్ళిపోయారు, నువ్వు చేసిన తప్పేటి, అల్లుడు గారు మంచోళ్ళు, ఆయన అంత కోపంగా వెళ్ళరు, ఏదో ఒకటి చేసుంటావు, ఏం చేసావు అనగానే, అదే ఆయన చీర కొన్నారమ్మా, అది కట్టుకోకుండా నువ్వు కొన్న చీర కట్టుకున్నాను అని చెప్పి అనగానే, ఎంత తప్పు చేసావే, అసలు అత్తింటి చీర కట్టుకోవాలి కదమ్మా, నీకు అసలు తెలీదు, నేను నీకు చెప్తూనే ఉన్నాను, ఇలా చూడవే నీకంటే చిన్నోళ్ళు వాళ్ళిద్దరూ ఎంత బాగా ప్రేమించి పెళ్లి చేసుకుని భర్తలతో మంచిగా ఉంటున్నారు, నీకేం పుట్టిందే, అసలు అలాంటి పని చేశావు, తప్పైపోయింది క్షమించమని చెప్పి అడుగు అల్లుడు గారిని, ఇంకోసారి ఇలా చేయనని చెప్పు అని చెప్పేసి అంటుంది. నేను చెప్పనే బాబా, నాకు అసలు ఇష్టం లేదు అనగానే, చూడు వల్లి, ఎప్పుడైనా ఇదంతా దేనికోసం, భర్త కోసమే చేస్తున్నాము, అలాంటిది ఆయన నొప్పిస్తే నీకు బాగోదే జీవితం, చందు గారు చంద్రశేఖర్ని ఎప్పుడు బాధ పెట్టకు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమగా తన చేతిలో ఉన్న అక్షింతలు తీసుకుని తన రూమ్ దగ్గరికి వెళ్తుంది. ధీరజ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఇంకా తను మాట్లాడాలని చెప్పి వెనక వెనక తిరుగుతూ ఉంటుంది. చూసావా, వీడు ఫోన్లో మాట్లాడుకుంటున్నాడు, అక్షింతలు ఇచ్చి ఆశీర్వదించాలి కదా, వీడి వెనకాల నేను తిరగాల్సి వస్తుంది, తిరుగుదాం తప్పదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏంటి అని చెప్పి అంటాడు. ఇదిగో ఈ అక్షింతలు ఇచ్చి నన్ను ఆశీర్వదించు అనగానే, అవునా అంటే ఏంటి, నువ్వు నా కాళ్ళకు దండం పెడతావా అని చెప్పి అడుగుతాడు. అవునరా, మొదటిసారి వరలక్ష్మి వ్రతం రోజున నీ కాళ్ళకు దండం పెట్టాలంట, అందుకే పెట్టాలనుకొచ్చాను. అబ్బా thank God, దేవుడా నువ్వున్నావు, ఎప్పుడు కాలర్ పట్టుకుని ఇలా గుద్దుతూ ఇలా కొడుతూ చేస్తున్న వల్లి ప్రేమ నా మొదటిసారి నా పాదాలు పట్టుకుని నన్ను ఆశీర్వదించమని అడిగింది. దేవుడా చాలా హ్యాపీగా ఉన్నాను, అంతులేని ఆనందంలో ఉన్నాను అని చెప్పేసి ప్రేమను పట్టుకుని గిరగిర గిరగిర తిప్పేస్తూ ఉంటాడు. వరే స్టూపిడ్, వదలరా, దించరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదు, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, జీవితంలో మొదటిసారి ఇది సాధించినంతగా ఉంది అని చెప్పేసి అని అనగానే ఇంకా వెంటనే దించంగానే అక్షింతలు వేసి దీర్ఘ సుమంగళి భవ, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు అని చెప్పేసి ఆశీర్వదిస్తాడు. ఇంకా వెంటనే thanks రా అని చెప్పేసి చేతులు పట్టుకుని చెప్తుంది. ఇంకా ప్రేమ వంక చాలా ప్రేమగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా మరి ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఆ దైవ నిర్ణయం ప్రకారం మరి వాళ్ళిద్దరూ చాలా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఎటువంటి మనస్పర్ధలు లేవు, ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళ ప్రేమకి దేవుడి కృప కూడా తోడైంది కాబట్టి ఇద్దరు బాగున్నారు. అలాగే నర్మద కూడా భర్త దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనాల కోసం వెళ్ళంగానే సాగర్ కూడా ఆట పట్టిస్తాడు. నన్ను ఇందాక నా చెంపలు బుగ్గలు బూరెలు వాచిపోయినట్టుగా కొట్టావుగా, ఇప్పుడేంటి ఆశీర్వాదం అంటున్నావు, నేను ఆశీర్వదించను పో అని చెప్పి జోక్ చేస్తాడు. ఒరే ప్లీజ్ రా, ఇంత పూజ చేశాను, నీ ఆశీర్వచనం లేకపోతే పూజ అంతా వేస్ట్ అయిపోతుంది తెలుసా అనగానే, అవును మరి నాలుగు గదుల మధ్యలో నా చెంపలు వాయి కొట్టావు కదా, ఇప్పుడేమో పాదాల మీద పడతానంటున్నావు, పడు అని చెప్పేసి మరి గారాబంగా తను కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే పాప నర్మదకి వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకొస్తారు. వ్రతం రోజున వాళ్ళమ్మ ఉపవాసం ఉండి పూజ చేసుకుని వాళ్ళ నాన్న దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని అదంతా గుర్తొచ్చి అలా కూర్చోగానే, ఏంటి ఇప్పుడు దాకా హ్యాపీగా ఉన్నావు, ఎక్కడికో వెళ్ళిపోతున్నావు, ఏం జరిగింది అనగానే మా అమ్మ గుర్తొచ్చింది అని చెప్పి అంటుంది. ఈ లోపల చందు ఒక్కడే బయట నించుని బాధపడుతూ ఉంటే అక్కడికి సాగరు ధీరజ్ ఇద్దరు వెళ్తారు. ఏంట్రా అన్నయ్య, ఏమైందిరా, ఏమి అలా మొహం అలా పెట్టుకున్నావు అనగానే అప్పుడే భాగ్యం అక్కడికి వస్తుంది. బాబు అని చెప్పి, ఇంకా అత్తయ్య వచ్చింది, ఏదో మాట్లాడాలి, మీరు వెళ్ళండి నేను వస్తానని చెప్పి అనగానే, ఏంటి బాబు ఇక్కడ కూర్చుని బాధపడుతున్నావు, అదేదో చిన్నపిల్ల, దానికి ఏదో తెలీదు, ఏదో తప్పు చేసింది బాబు, నువ్వు అర్థం చేసుకో బాబు, అది పండగ పూట ఏడవకూడదు, నీవంటే చాలా ప్రేమ నా కూతురికి, అందుకే వచ్చి దాన్ని ఆశీర్వదించు బాబు అని చెప్పేసి అంటుంది. అయినా అదేంటండి అలా ప్రతి చిన్న విషయంలో ఏదో ఒక గొడవ పెట్టుకుని ఏదో ఒక రకంగా చేసి తను మనసుని బాధ పెట్టడమే తెలుస్తుంది కానీ మనిషి ప్రేమను అర్థం చేసుకోదా మీ అమ్మాయి అని చెప్పి నోరు విప్పుతాడు. ఇంకా చెప్తున్నాను కదా బాబు, కొంచెం కొంచెం మాది పల్లెటూరు కదా, కొంచెం అలాగే ఉంటుంది, మొరటగా ఉంటుంది, కానీ మనసులో కొండంత ప్రేమ ఉంది బాబు, నువ్వంటే దానికి ఇష్టం అని చెప్పేసి అంటుంది. లేదండి, తనకి ఇష్టమైనా ఇష్టం లేకపోయినా ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నప్పుడు అందరి మనసుల్ని కలుపుకొని పోతూ ఉండాలి. కానీ వల్లి ఎప్పుడు కూడా అలా లేదు. అయినా మీరు కూడా వల్లి ప్రవర్తన తీరు బాలేదు, మీ ప్రవర్తన కూడా నాకేం అంతు పట్టట్లేదు. 10 లక్షల విషయంలో కూడా నాకు ప్రాణం ఎంత ఇదిగా ఉందో, అలాంటిది ఇప్పుడు బంగారు నగల విషయంలో కూడా ఏదో ఒక రచ్చ జరుగుతూనే ఉంది అని చెప్పేసి అంటాడు. ఇంకా అప్పుడు తనకి గుర్తుకొస్తుంది. మరి ఇంకా ఈ లోపల నర్మదా ప్రేమ అక్కడ అమ్మవారి దగ్గర వల్లి నగలు పెట్టుంది కదా, అవి ఎలాగైనా సరే టెస్టింగ్ తీసుకెళ్ళాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటారు. అస్ బాబోయ్, అవును అల్లుడు గారు చెప్పినట్టుగా నగలు జాగ్రత్తగా కాపాడుకోవాలి, వల్లి ఇవి పిచ్చి నగలని తెలిసిపోతే అది ఇంకా పెద్ద గొడవ అవుతుంది అని చెప్పేసి అనుకుంటూ, అయినా తప్పంతా నాదే, కూతురిని చెడగొట్టింది నేనే, దానికి చెప్పిందంతా చెప్పాను, ఇప్పుడేమో నాకు నేనే వాళ్ళని ఏడిపిస్తాను అనుకుంటే ఈ రోజున నా కూతురు ఏడిసింది. అంతే, చెంపలు వేసుకోవాలి, అమ్మవారి దగ్గరికి వెళ్ళి చెంపలు వేసుకుని క్షమించమ్మా అని చెప్పేసి అడగాలి అని చెప్పేసి వరలక్ష్మి మాత దగ్గరికి వెళ్ళి చెంపలు వేసుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే నర్మదా ప్రేమ అటుగా వస్తారు. ఏంటి పిన్ని చెంపలు వేసుకుంటున్నావు, ఏం తప్పు చేసావు అని చెప్పి అనగానే, ఇంకా మళ్ళా పడగ విప్పిన బుస కొట్టినట్టుగా చూస్తూ ఉంటుంది. తప్పు చేస్తారు, ఇద్దరు క్షమాపణలు అడుగుతారు. వీళ్ళు తల్లికే ముందు తప్పు చేయడం అలవాటక్క, అందుకనే వల్లికి ఏం మంచి పని అలవాటు లేకుండా పోయింది అని చెప్పి అనేసరికి ఇంకా కుత కుత రగిలిపోతూ ఉంటుంది మరి భాగ్యం. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.